Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి కారంపొడి. చాలా రుచిగా ఉంటుందండి. బయట మార్కెట్లో దొరికే కారంపొడి ప్యాకెట్ల కంటే మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ కారంపొడి ఇడ్లీ, దోశ, టిఫిన్లోకే కాదండి, ఎప్పుడైనా నోరు బాగోలేనప్పుడు ఈ కారంపొడి వే వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కారం పొడికి కావలసిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక కప్పు ధనియాలను తీసుకుని క్లీన్ చేసుకుని గంటసేపు ఎండలో ఎండబెట్టుకోవాలి. రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయి, కడిగి శుభ్రం చేసుకున్న కరివేపాకు, ఎనిమిది పది మిరపకాయలు, టేస్ట్కి సరిపడా ఉప్పు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, మనం కావాలంటే సాయి మినపప్పు కూడా వాడుకోవచ్చు, ధనియాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచి స్మెల్ వచ్చే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఇవి మాడకుండా ఉంటాయి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులో జీలకర్ర వేసుకుని మరో అర నిమిషం పాటు బాగా వేగనివ్వాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. స్టవ్ ఆపుకుని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే పాన్లో ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలామంది ఆయిల్ వేసి ఫ్రై చేస్తారు, నేనైతే ఆయిల్ వేయట్లేదు. ఎండుమిరపకాయలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని బాగా క్రిప్సీగా వచ్చే వరకు వేగనివ్వాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పదార్థాలన్నింటినీ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఎండుమిరపకాయలు దోరగా వేగాయండి. కరివేపాకు కూడా క్రిప్సీగా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆపుకుని వీటిని కూడా వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా చల్లారనివ్వాలి. ఇలా అన్నీ చల్లారిన తర్వాత ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, మినపప్పు, పచ్చిశనగపప్పుని మిక్సీ పట్టాలి.
మెత్తగా కాకుండా కొంచెం బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని కూడా మిక్సీ పట్టాలి. అయితే ఇవి మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటేనే ఈ కారం పొడి టేస్ట్గా చాలా బాగుంటుంది. కారం పొడిని ఒక తడిలేని కంటైనర్ జార్లో తీసుకుని మూత పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.